మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ పవన్ని. ఈ రోజు అయితే శ్రీకాకుళంలో ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి శ్రీ సూర్యనారాయణ దేవాలయంలో Deputy CM Pawan Kalyan గారి పిలుపు మేరకు జన సైనికులంతా కలిపి ఈరోజు జరుగుతున్నటువంటి పాకిస్తాన్ భారత యుద్ధం అయితే జయప్రదం జరగాలి, అదేవిధంగా మన సైనికులకి ఎటువంటి ఆపద కూడా కలగకుండా తక్షణమే మంచి జరగాలని చెప్పి చేస్తున్నారు. మనం చూస్తున్నట్లయితే పూర్వం నుంచి కూడా రాజులు వాళ్ళ రాజ్యాలలో జరిగినటువంటి యుద్ధాల్లో వారి యొక్క సైనికులకు మేలు జరగాలి, ఎటువంటి కీలు జరగకూడదని చేసినటువంటి యాగాలు ఈ రోజు అయితే ఈ జన సైనికులు అయితే చేయడం జరిగింది. అసలు వాళ్ళ ఈ పిలుపు మేరకు ఏ విధంగానైతే చేశారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. అసలు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దేని విధంగా చేస్తారు?
నమస్తే అండి. ఇది ప పహల్గాంలో తీవ్రవాదులు జరిపిన దు దుశ్చర్యకి ప్రతిగా మన భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరిట ప్ర ప్రతిచర్య చేయడం జరిగింది. అందులో మన సైనిక దళాలు ప్రిసైజ్గా ఏదైతే టార్గెట్ చేయాలనుకున్నారో ప్రాపర్గా చేసి తీవ్ర తీవ్రవాదుల స్థావరాలన్నింటినీ నేలమట్టం చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్లోని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ నేలమట్టం చేయడం జరిగింది. కరాచీ పోర్టు ధ్వంసం చేయడం జరిగింది. ఈ చర్యలో భాగంగా పా పాకిస్తాన్ చేసే అటాక్ని కూడా మనం సమర్థవంతంగా తిప్పికొట్టి మన భారతీయ భారతీయులందరూ ప్రతి సామాన్య భారతీయ పౌరుడు కూడా స్వేచ్ఛగా నిర్భయంగా ఇక్కడ జీవించేటట్టు చేసిన మన భారత సైనికులకి సంఘీభావంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ ప్రెసిడెంట్ శ్రీ Pawankalyan గారు పిలుపు మీదుగా ఈ ఇక్కడ శ్రీ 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 సూర్యనారాయణ స్వామి ఆలయంలో పూజలు జరిపి ఆ ఆ స్వామి యొక్క ఆశీస్సులు మన సైనిక దళాలకి అందేటట్టుగా ఇక్కడ పూజలు చేయడం జరిగింది. మన శాస్త్రోక్తంగా హోమం కానీ సూర్య నమస్కారాలు కానీ అన్నీ చేసి ఆ సూర్యనా సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు మన సైనిక దళాలకి వెళ్ళి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం లేకుండా క్షేమంగా వాళ్ళ ఇంటికి వచ్చి టట్టుగా ఇక్కడ మేము పూజలు చేయడం జరిగింది.
అయితే అదే విధంగాను ఈరోజు మొత్తం మీ Pawankalyan గారు అయితే ఇచ్చిన పిలుపు మేరకు ఆయన హిందూ ధర్మాన్ని అయితే పాటిస్తామంటూ హిందూ ధర్మం మీద ఎజెండాగా నిలబడినటువంటి Deputy CM Pawan Kalyan గారి పిలుపు మేరకు మీరు చేసినటువంటి ఈ హోమాలు.
హిందూ ధర్మం ప్రపంచానికే చాటి చెప్పుతుంది. హిందూ ధర్మం అనేది ఇది మనం ఏం చెప్పుకోవాలంటే ఆది దేవుడు మన సూర్యనారాయణ స్వామి, ఈ సృష్టికే ఆది దేవుడు ఇతను. అలాంటి సన్నిధిలో తప్పనిసరిగా మనం హోమాలు చేసి ఏదైతే మన భారత సైన్యాన్ని గుండె ధైర్యాన్ని నింపాలని ముందు ముందు చూపుగా చేస్తున్న ఈ కార్యక్రమం విజయోత్సవంతో మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంట్లోకి చేరి ఆ పిల్లలతో ఆయుర ఆరోగ్యాలతో ముందుకు వెళ్ళాలని Pawankalyan గారు చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
ఇప్పుడు మీ డిప్యూటీ సీఎం గారు అయితే మన Pawankalyan గారి పిలుపు మేరకు మీరు చేసినటువంటి ఈ కార్యక్రమం,
సో మా జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ Pawankalyan గారు ఏదైతే మన భారతదేశ సైన్యం బోర్డర్లో దాయాది దేశాలతో యుద్ధం చేస్తుందో ఆ యుద్ధంలో పాల్గొన్న ప్రతి ఒక్క సైనికుడు కూడా క్షేమంగా ఉండాలని, వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన ఈ అరసవల్లిలో నెలకొన్న శ్రీ సూర్య భగవానుడు స్వామి దగ్గర ఈరోజు మేము ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు కూడాను భారతదేశ ప్రధానమంత్రికి అలాగే శత్రు సైన్యంతో పోరాడుతున్న మన సైన్యానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పది నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అలాగే సుడా చైర్మన్ గారు, పాలకొండ ఎమ్మెల్యే అభ్యర్థి గారు, అలాగే వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్క జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇక్కడ.
ఈరోజు ఇక్కడ అరసవల్లి భగవాన్ సూర్య భగవాన్ దేవస్థానంలో చేసినటువంటి ఈ హోమానికి
ఈరోజు మా నాయకులు Deputy CM Pawan Kalyan గారి ఆదేశాల మేరకు మరి ఆయన సనాతన ధర్మాన్ని ఎంత గౌరవిస్తారో ఎంత నమ్ముతారో మనందరికీ తెలుసు. ఏదైనా చేయాలంటే భగవంతుని నిర్ణయం తీసుకోవాలి. అలాంటి భగవంతుని కృప ఉండాలని భారత సైనికులపైన, భారతదేశ ప్రజలపైన ఉండాలని, అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు మన సైనికులు అలాగే మన రక్షణ శాఖ అంతా చేసిన కార్యక్రమాన్ని పాకిస్తాన్ ఏ విధంగా మనం ధీటుగా ఎదుర్కొంటున్నామో దాన్ని పూర్తి స్థాయిలో ఎదుర్కొనే విధంగా భగవంతుడు ఆశీస్సులు అందరిపై ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రత్యేక పూజలు, హోమాలు, దర్శనం కూడా భగవంతుడు చేసుకోవడం జరిగింది. మరి మా ఎమ్మెల్యే గారు, పాలకొండ ఎమ్మెల్యే గారు జయకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారతదేశం బాగుండాలి, భారతదేశ ప్రజలందరూ బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మా మా నాయకులు Pawankalyan గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది. ఇలాగే అందరు నాయకులు కూడా పార్టిసిపేట్ చేసి మరి ఈరోజు దేశభక్తికి మనం ముందుకు ఉండాలి, ప్రజలకి ఏ విధంగా తెలియజేయాలనే ఉద్దేశంతో Pawankalyan గారు దైవాన్ని మనం నమ్మితే ఖచ్చితంగా ఆ దైవమే మనం కాపాడుతున్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగస్వామైనందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై.
అదేవిధంగాను ఈరోజు భారత సైనికులు దేశ రక్షణ చేస్తుంటే మీ జన సైనికులు లోకరక్షణ కోసం అయితే పాటుపడుతున్నారు. మరి అత్యధిక యువత కలిగినటువంటి మీ పార్టీకి ఈరోజు పిలుపునిస్తే సైనికులుగా మీరు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు?
ఖచ్చితంగా అండి. భారతదేశ రక్షణ గురించి అలాగే సార్వభౌమాధికారాన్ని కాపాడటానికి జన సైనికులు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటామండి. భారతదేశం అనేది ఒక అన్ని రాష్ట్రాలతో కలుపుకున్నటువంటి భారతదేశం, ఉమ్మడి భారతదేశంలో ఖచ్చితంగా భారత సైనికులు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని, అలాగే యుద్ధంలో ఎవరు కూడా మరణించకూడదని ఈరోజు మరి ఇక్కడ స్వామివారి ఆధ్వర్యంలో పూజలు కూడా చే చేసుకున్నాం. ముఖ్యంగా భారత ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో అది కూడా విజయవంతం అయ్యింది. ప్రస్తుతం అయితే మరి సీజ్ ఫైర్ కొనసాగుతుంది. ఖచ్చితంగా చర్చలు అనేవి సఫలమైతే ఖచ్చితంగా మరి ఈ ఆపరేషన్ ఏదైతే సింధూర్ ఉందో దీన్ని విరమించుకోవడం జరుగుతుంది. అయితే చర్చలు అనేవి సఫలమైతే జరగాలండి. ఖచ్చితంగా భారతదేశ భారతదేశం గురించి జన సైనికులు అందరూ కూడా మద్దతు తెలియజేస్తారు.
అత్యధిక యువత ఉన్నటువంటి మీరు కూడా ఒక యువతగా ఉన్నారు. ఈ రోజు పాకిస్తాన్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలకు మీరు ఏ విధంగా?
పాకిస్తాన్కి ఈరోజు కొత్త ఏం కాదండి, అది ఎప్పుడు వాళ్ళు కవ్వింపు చేస్తూనే ఉంటారు. నిన్న ఏదైతే సీజ్ఫైర్ ఒప్పందం జరిగిందో, జరిగిన తర్వాత కూడా అక్కడ ప్రభుత్వం ఎలా ఉంటుందంటే, ప్రభుత్వం ఒకటి, ఒకళ్ళు అంటే కంట్రీని పాలించేది ఒకళ్ళు, మనం మనం ఏమంటే ప్రైమ్ మినిస్టర్ మన దేశంలో పాలిస్తారు, వాళ్ళ దగ్గర ఎవరంటే మిలిటరీ మిలిటరీ పాలిస్తుంటుంది. ప్రైమ్ మినిస్టర్ ఒకటి చెప్తే మిలిటరీ ఒకటి చేస్తుంటుంది. సో అలా వాళ్ళు ఎప్పుడూ అలాంటి దుశ్చర్యలు పాల్గొ పాల్పడుతూనే ఉంటారు. అందులో భాగంగా నిన్న కూడా మనం ఏదైతే సీజ్ ఫైర్ ఒప్పందం జరుపుకున్నామో దాన్ని అధిగమించి వాళ్ళు మళ్ళీ బార్డర్లో కాల్పులు చేశారు. దాన్ని మన సైన్యం తిప్పి కొట్టింది బలంగా. తిప్పి కొట్టిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా మనం ఏదే ఎప్పుడు మన ఇండియా మనం ఏం ఆలోచిస్తూ ఉంటాం, శాంతిగా ఉండాలని ఆలోచిస్తాం, శాంతితో ముందుకెళ్దామని ఆలోచిస్తుంటాం. దాన్ని పట్టుకునే మనం ఇప్పుడు నుంచి ఉన్నాం. ఇప్పుడు కూడా శాంతి శాంతి అంటున్నాం, కానీ వాళ్ళు తప్పితే మాత్రం దాన్ని ధీటైన సమాధానం చెప్పడానికి మన సైన్యం ఉంది. కావాలంటే మేము కూడా వెళ్తాం, యువకులు అందరం ఉన్నాం, మేము కూడా ధీటైన సమాధానం అక్కడ ఇస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
జరుగుతున్న యుద్ధానికి మనోధైర్యంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో రాష్ట్ర జనసేన అధ్యక్షులు Pawankalyan గారు తాలూకా ఆదేశాల మేరకు మొత్తం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నంత టీం అంతా కలిపి ఈరోజు సైనికుల మనోధైర్యం కోసం భారతదేశంలోనే ప్రముఖ క్షేత్రమైన అరసవెల్లిలో ఈ కార్యక్రమం చేయడం, వాళ్ళకి మనోధైర్యం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా భాగస్వామ్యం ఉంది. Pawankalyan గారు వెరీ క్లియర్గా చెప్తున్నారు, జరుగుతున్న యుద్ధంలో ప్రతి ఒక్క ముష్కరుల తుదముట్టించే వరకు ఈ పోరాటం చేయాలని, అది ఖచ్చితంగా జరుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తుంది.
చూశారు కదా, ఈ రోజు అయితే యువత ఇక్కడ మొత్తం ప్రజ అంటే ఏదైతే Pawankalyan గారి పిలుపు మేరకు వచ్చి పూజలే కాదు, అవసరమైతే దేశ భద్రతకు మేము యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామంటూ తెలిపారు. Thank you Suman T V.